నెల్లూరు జిల్లా కావలిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రేపు సాయంత్రం నాలుగు గంటలకు పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా మట్టి వినాయక విగ్రహాలు, పూజా పుస్తకాలు పంపిణీ చేస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ తెలిపారు. కావున పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అనగా వినాయక చవితి సందర్భంగా కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున వినాయక అంటే మట్టి వినాయక విగ్రహాలు ఒక నాలుగు వేల విగ్రహాలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. అవి విజయాలు మన విజయవాడ నుంచి కూడా విజయవాడ నుంచి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలి, ప్రజెంట్ కల్చర్లో ఉన్న పిల్లలందరికీ కూడా వినాయక చవితి ఎలా చేసుకోవాలనేది వాళ్ళకి అర్థం కావడం లేదు. వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలనేది ప్రతి ఒక్కటి కూడా ఈ బుక్లో క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉండే ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యే విధంగా ఈ బుక్ని తయారు చేయడం జరిగింది. దీంట్లో మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ బుక్ కానివ్వండి, ఈ విగ్రహాలు మట్టి విగ్రహాలు పెట్టాలని కావలి శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం దీన్ని మేము కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేయడం కూడా జరుగుతూ ఉంది. రేపు ఎమ్మెల్యే గారిని మేము ఇన్వైట్ చేస్తా ఉన్నాం రేపు ప్రోగ్రామ్కి. దీని ఓపెనింగ్ కూడా ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేసి వెళ్తారు ఈ ప్రోగ్రామ్ని. ప్రతి ఒక్కరు కూడా కావలి నియోజకవర్గ ప్రజలు, కావలి పట్టణ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇక రాబోయే కాలంలో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తామని చెప్పి హామీ ఇస్తూ, అదేవిధంగా వినాయక ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. రేపు ఈ విగ్రహాలు పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర పెట్టడం జరుగుతూ ఉంది. సాయంకాలం నాలుగు గంటలకి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఇదే విధంగా పుస్తకము మరియు విగ్రహాలు ఫ్రీగా పంపిణీ చేస్తాము. ఈ ప్రోగ్రాంలో ఆ యొక్క పుస్తకంలో ప్రతి సిస్టమ్ ప్రకారం పూజ మొదటి స్టెప్ నుంచి లాస్ట్ దాకా ఏ ఏ పత్రాలు వాడాలో ఆ పత్రాలు ఫోటోలతో కూడా కొంతమంది తెలియదు పిల్లలకి. ఆ పత్రం అంటే ఏంటి, మాచి పత్రం పూజ ఆమె అంటే మామిడాకని కూడా తెలియదు. అట్లాంటివి కూడా ఫోటోలు పెట్టి మాచి పత్రం మామిడాకని ఆ విధంగా ప్రతి ఒక్కటి ఇమేజ్ పెట్టి దాన్ని ఎలా వాడాలి, ఎలా పూజ చేయాలో ప్రతి ప్రతి పెట్టాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని కావలి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు సాయంత్రం నాలుగింటికి పొట్టి బొమ్మ దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే వారి కార్యక్రమాలు పాల్గొంటారు. తర్వాత తదుపరి మీకు పుస్తకాలు, విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి కావలి వారి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.